మొదటి రోజు థియేటర్లో కల్కి సినిమాని చూస్తున్నారు పవన్ కళ్యాణ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు మంచి మిత్రులయ్యారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రత్వం, శాశ్వత శత్రుత్వం ఉండదు అంటారు. కానీ పవన్ కళ్యాణ్ గతంలో చంద్రబాబుతో విభేదించిన ఈసారి ఎన్నికల్లో చంద్రబాబు పరిస్థితిని చూసి ఆయన వైపు నిలబడ్డారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పట్ల ఆయన మంచి భరోసాను చూపించారు. తనని జైలు నుంచి బయటికి తీసుకురావడమే కాదు, అధికారంలో కూర్చోబెట్టడంలో కూడా ప్రత్యేకమైన కారణం అంటూ ఏది లేదని, ప్రతి దానికి ఇబ్బందులుగా ఉంటాయి తప్ప వేరొకటి కాదని అయితే తెలుస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా మొదటి రోజే థియేటర్లో చూసి మరి ఈ సినిమాని ఎంతో చక్కగా పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా చంద్రబాబు ఎంజాయ్ చేస్తున్నారట. పవన్ అలాగే చంద్రబాబు ఇద్దరు కలిసి సినిమా థియేటర్కి వెళ్లారు. కుటుంబ సమేతంగా అయితే వెళ్ళినట్టుగా సమాచారం. సో మన పవన్ కళ్యాణ్ మరి డిప్యూటీ సీఎం అయిన తర్వాత చూస్తున్న ఫస్ట్ సినిమా. సో చంద్రబాబు గారు సీఎం అయ్యాక వచ్చిన ఫస్ట్ సినిమా కాబట్టి ఈ ఇద్దరు సీఎంలు కలిసి మరి ఎంతో చక్కగా ప్రభాస్ కల్కి సినిమాని చూసి థియేటర్లో ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. సో సినిమా చాలా బాగుందని మరి మీడియాతో కూడా తెలియజేశారట పవన్ కళ్యాణ్. సో ఈ సినిమాని ఆల్రెడీ ప్రీమియర్స్ రూపంలో చూసినాను, చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ప్రభాస్ చేసిన పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటూ తన సంతోషాన్ని వ్యక్తం చేశారట ప్రభాస్ గురించి పవన్ కళ్యాణ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు అమేజింగ్ కాన్సెప్ట్ అని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది.